ఇక ఏలూరు ఇండోర్ స్టేడియంలో ఏర్పాటు చేసిన బాణసంచ దుకాణాలను తనిఖీ చేశారు ఎస్పీ ప్రతాప్ కిషోర్ ఈ తనిఖీలో భాగంగా బాణసంచా దుకాణాలకు రెవెన్యూ ఫైర్ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ వద్ద నుంచి పొందినటువంటి అనుమతి పత్రాలను కూడా పరిశీలించారు బాణసంచా దుకాణాల వద్ద అగ్నిమాపక నిరోధక సామాగ్రిని పరిశీలన చేశారు ఇసుక నీరు ఫైర్ సేఫ్టీ సాధనాలను జిల్లా ఎస్పీ పరిశీలించారు ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి ఈ దీపావళి సందర్భంగా చెడు మీద మంచి విజయం సాధించాలి ప్రతి ఒక్కరి ఇండ్లలో కూడా దీపావళి లాంటి కాంతులు సిరి సంపద వాళ్ళ ఇళ్లలోకి రావాలి చీకట్లు తొలగిపోవాలి అలాంటి మంచి పండుగని మనం కూడా జాగ్రత్తగా నిర్వహించుకుంటే ఎవరి ఇంట్లో కూడా చీకట్లు రావు రెస్పాన్సిబుల్గా మనం క్రాకర్స్ కాల్చుకోవాలి పేరెంట్స్ అనే వాళ్ళు కూడా దగ్గరుండి వాళ్ళ పిల్లల్ని ఎలాంటి ఇష్యూస్ లేకుండా గైడ్ చేసి చేసుకోవాలి అంతే ఇల్లీగల్గా ఎక్కడైనా మీ చుట్టుపక్కల ఏదైనా కొంతమంది లాభాలకు ఆశపడి ఇళ్లల్లో స్టోర్ చేసి అమ్మాలనుకుంటుంటారు అట్లాంటి వాళ్ళు ఏదైనా ఉంటే పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి పోలీస్ యాక్ట్ చేస్తారు అది మీ రెస్పాన్సిబిలిటీ కూడా ఎందుకంటే అక్కడ ఏదైనా ఇష్యూ జరిగితే మీకు కూడా ప్రమాదమే మన పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చాలా వరకు అన్ని రైడ్స్ చేయడం కానీ ఇల్లీగల్ మ్యానుఫ్యాక్చరింగ్ మీద చాలా కంట్రోల్ తీసుకొచ్చి ఆల్మోస్ట్ ఒక ట్వంటీ కేసెస్ కూడా పెట్టడం జరిగింది ఆ ఎన్ఫోర్స్మెంట్ ఇంకా కంటిన్యూ చేస్తారు ప్రజలు కూడా అర్థం చేసుకొని ఇలాంటి ఓపెన్ ఏరియాస్కి వచ్చినప్పుడు పోలీస్ అనౌన్స్మెంట్స్ వినడము ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఎక్కడ ఉందో చూసుకోవడము అలా వెళ్ళినప్పుడు ఎట్లయితే ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉంటుంది మీ పిల్లలు కూడా ఎవరైనా యూత్ ఉన్నవాళ్ళు హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాల్సిన పండుగ మనం సెలబ్రేట్ చేసుకున్నప్పుడు పక్క ఇబ్బంది ఉండకూడదు పక్కన వాళ్ళకి ఇబ్బంది కలిగించే చర్యలు మీరు తీసుకుంటే మాత్రం పోలీసు మాత్రం మిమ్మల్ని వదలరు